బుద్ధుని మార్గం అనుసరణీయం. వైసీపీ మదనపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి నిస్సార్ అహ్మద్. బహుజన సేన ఆధ్వర్యంలో నిర్వహించిన బౌద్ధ స్ఫూర్తి ర్యాలీలో పాల్గొన్న నిస్సార్ అహ్మద్ బుద్ధుని మార్గం అనుసరణీయమని బోధిసత్వ మహాబుద్ధ గౌతమి బుద్ధుని జయంతి సందర్భంగా నిర్వహించిన స్ఫూర్తి ర్యాలీలో మదనపల్లె వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిస్సార్ అహ్మద్ పేర్కొన్నారు. ముందుగా అని బోధిసత్వ మహా బుద్ధ గౌతమ బుద్ధుని జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. బుద్ధ జయంతి సందర్భంగా బహుజన సేవ ఆధ్వర్యంలో మదనపల్లె టౌన్ గొల్లపల్లి సర్కిల్ అంబేద్కర్ విగ్రహం ఎదుట నుండి బుద్ధ స్ఫూర్తి ర్యాలీ ప్రారంభించారు. CTM road, town bank circle, Bengaluru bus stand, Mallikarjuna circle, ZP high school మీదుగా అంబేద్కర్ విగ్రహం వరకు నిర్వహించారు. ట్రాక్టర్పై బుద్ధుని చిత్రపటాన్ని ప్రత్యేక పూలు, విద్యుత్ దీపాలతో అలంకరించారు. కపిల వస్తు నగరం మహారాణి మాయాదేవి లుంబిని వనంలో బుద్ధునికి జన్మనివ్వడం జరిగిందని, గౌతమ బుద్ధుడు వైశాఖ పౌర్ణమి నాడే జన్మించాడని, వైశాఖ పౌర్ణమి నాడే గౌతమ బుద్ధునిగా మారారని, వైశాఖ పౌర్ణమి నాడే బుద్ధుని నిర్యాణం జరిగిందని, అందుకే ఆ పౌర్ణమికి బుద్ధ పౌర్ణమి అని పేరు వచ్చిందని వెల్లడించారు.
రాజుగా పుట్టి దాని తర్వాత ఆయన అక్కడ నుండి ఈ రోజే ఆయన జన్మం కూడా ఈ రోజు కూడా ఆయన ఇది జరిగింది. దాని తర్వాత కూడా ఆయన మన మీరు చెప్పినట్టు ఆయన కూడా పరిపక్వ చకితానికి కూడా కారణం ఒక ఇది జ్ఞానం వచ్చింది కూడా ఈ రోజే వచ్చింది. దాని తర్వాత ఆయన దేవుని దగ్గర కలయిక కూడా ఈ రోజే జరిగింది. కాబట్టి ఈ రోజు చాలా పండుగ ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు ఒక పండుగ మనం జరుపుకుంటున్నాము.
Disconnected.
ఇది అన్ని పండుగల కంటే విశిష్టమైన పండుగ. ఎందుకంటే బౌద్ధులు వచ్చి మన దేవుణ్ణి చాలా అవతారాల్లో ఒక అవతారం అయింది కూడా. ఆ రోజు ఆయన దేవుని అవతారంలో మనిషి అవతారంలో వచ్చేసింది. జ్ఞానోదయం చేసి చెంది ప్రజలకు అహింస మార్గము ఏ రకంగా ఉండాలా, ఈ రకంగా ఉండే మనుషుల్లో ఉండే కుల ఇవి మత విద్వేషాలు కానీ ఈ అహింసగా ఇది చాలా వరకు టెన్షన్స్ ఉంటాయి, చాలా వరకు ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవన్నీ క్లియర్ కావాలంటే మనము ఖచ్చితంగా ఈ అహింస మార్గాన్ని పాటించాలని చెప్పి ఆ రోజు ఆయన హితబోధ చేశారు. ఆ రకంగానే ఆయన మొత్తం జీవితం కూడా అదేవిధంగా గడిపి అందరికీ ఒక జ్ఞానోదయం చేశారు. ఈ రోజు కూడా చాలా వరకు ఆయన హితబోధాలు ఈ 2586 సంవత్సరాల తర్వాత కూడా ఆయన చేసిన జ్ఞానాలు ఈ రోజు మనకు అవసరం. ఎందుకంటే ఈ రోజు మన భారతదేశంలో ఆయన పుట్టినారు, ప్రపంచవ్యాప్తంగా ఈ మతం వెదజల్లింది, చాలా వరకు వికసించింది ఈ మతము. దానికోసము ఇక్కడ ఉండే ప్రజలు కూడా ఫస్ట్ ఆయన స్ఫూర్తిగా తీసేసుకొని ఈ రోజు చాలా కుల పార్టీలు, మత పార్టీలు వచ్చేసాయి. ఆ రకంగా అన్ని వాళ్ళు ఉండేది అహింస, దీని అందరినీ హింసని విడనాడి అహింసను వాళ్ళు తోడు చేసుకొని అన్ని మతాలను కలుపుకొని అన్ని రకాలుగా మన భారతదేశాన్ని ముందుకు తీసుకుని వల్ల ఈ రోజు వేరే కంట్రీస్ నుండి వచ్చిన మాంకులు కూడా ఇక్కడ వచ్చి మన ఇండియాకి వచ్చేసి మన మట్టిని ముద్దాడుతూ ఉన్నారు, చేస్తున్నారు. ఎందుకంటే గౌతమ బుద్ధుడు లాంటి పుణ్య పురుషుడు ఇక్కడ వచ్చి మన దేశంలో పుట్టారు కాబట్టి మనం కూడా ఆ దేశంలో ఇది ఇక్కడే మనం ఇది చేసాం కాబట్టి మనం కూడా ఫ్యూచర్లో ఖచ్చితంగా ఆయన సిద్ధాంతాలను అవలంబించి అహింసలు ఇది చేసి హింసలు విడనాడి అన్ని రకాలుగా అందరూ కలిసిమెలిసి ఒక స్ఫూర్తిగా అందరి దగ్గర ఉండి ఆయన పుట్టిన మన దేశానికి పేరు ప్రతిష్టలు చేస్తారని ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం.